పదవులు కావాలంటే ఏడుకోవాలి, పనులు కావాలంటే ఏడుకోవాలి, మనకేమైనా పని చేయాలంటే పర్మిషన్ ఎవడు ఇవ్వాలి, బాత్రూమ్ కావాలంటే ఏమన్నా అడగాలి. గది పరిస్థితి. మరి ఇక నేను అనేది ఒకటే, మనం ప్రజలకు ఒకటే అడగాలి, సింపుల్ ముచ్చట. ఇధర్ కార్ హై, ఇధర్ కార్ హై, ఇధర్ పూరే దో బేకార్ పార్టీ అని. కారు కావాలన్నా బేకార్ కావాలి కావాలన్నా అని అడగాలి, అంతే, ఏం లేదు. ఇరవై నాలుగు నెలల్లో ఇవ్వలేందో అర్థమైంది హైదరాబాద్ ప్రజలకు కూడా. అయిందా లేదా? పక్కా అయిందా? ఏమన్నా మరి వాళ్ళు వచ్చి డామ్ డూమ్ అంటే ఏమన్నా భయపడతారా? ఒక్కటి మాత్రం యాద పెట్టుకొని, పైసలు బాగున్నాయి రేవంత్ రెడ్డి కానీ బగ్గా సంపాదిస్తుండు, ఓటుకు ఐదు పదివేలు ఇచ్చినా ఇస్తాడు. అప్పుడు మీరు ఏం చేయాలి ఎరికైనా తెలివిగా? ఇక ఏమనుకుంటుండంటే రేవంత్ రెడ్డి సాబు, కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటారు అంటే, ఏ ఏమున్నది భయ్, అంత గరీబ్గా ఉన్నారు జూబ్లీ హిల్స్లో, బస్తీలలో పోయి పైసలు కుమ్మితే అయిపోతాయి ఓట్లు అనుకుంటారు. మనం ఏం చేయాలి ఎరికైనా? పైసలు ఇస్తే బరాబర్ తీసుకోవాలి, ఏం సిగ్గుపడేది కూడా ఏం లేదు, దొంగ పైసలు అవన్నీ తీసుకొని ఏం చేయాలి ఎరికైనా? మీకు ప్రామిస్ చేయమంటారు, ఒట్టేయాలంటారు, ఇమానం అంటారు, ప్రమాణం అంటారు, బిడ్డ మీద ఒట్టు, తల్లి మీద ఒట్టు, దేవుని మీద ఒట్టు అంటారు. మీరు కూడా ఏం హుషారుగా ఏం చేయాలి తెలుసా? కాకా కాకా నీ మీద ఒట్టని బరాబర్ అనాలి, మంచి ఆలోచన. రేవంత్ రెడ్డి మీద ఒట్టు పెట్టిన మంచిది ఏం కాదు, కానీ అది కాదు, లో లోపల ముందే ఏమనాలంటే ప్రమాణం అంటే చేయి చాపాలి, లోపల మనసులో ఏమనుకోవాలి తెలుసా? తుప్పాలు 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 అనుకోవాలి. అనుకొని ఇక బయటవాడు ఏం చెప్తుంది అనాలి. మోసాన్ని మోసంతోనే జయించాలి కదా మరి. ఏం కాదు, అది పాపపు సొమ్ము, దొంగ సొమ్ము, అది తీసుకొని మాట తప్పితే కూడా ఏం నష్టం లేదు. మొత్తం జూబ్లీహిల్స్ అందరికి చెప్పుర్రి, ఐదు వేలు ఇస్తే ఐదు వేలు తీసుకోరి, ఇంకా మీకెళ్ళి ఐదు వేలు అడుగుర్రి, ఏం తప్పులేదు. ఐదు వేలు ఇస్తే ఇంకో ఐదు వేలు ఈ కొడుక, ఎట్లాగో మార్కెట్ అంతా ఖతం చేసినావు నాయనా నువ్వు, నువ్వు వచ్చినాక రియల్ ఎస్టేట్ బర్బాద్ అయిపోయింది, దుకాణాలు నడుస్తలేవు, ఇండ్లు లేవు, మొత్తం సంకనాకి ఇచ్చేసినావు హైదరాబాద్ను, తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని మంచిగా పైసలు దాచుకున్నావు. ఆ పైసలు ఇయ్యి బరాబర్ పదివేలు ఓటుకి అని చెప్పి తీసుకొని ఓటు మాత్రం అంతే కదా, మోసపోయేది లేదు కదా. వాళ్ళు వస్తే ఇవాళ ఇప్పుడు ఈ రాష్ట్రంలో మా ఆడబిడ్డలు ఉన్నారు కాబట్టి మీకు చెప్తున్నా, ముగ్గురే ఆడబిడ్డలు సంతోషంగా ఉన్నారు. గీతక్క, సీతక్క, సురేఖక్క ముగ్గురే సంతోషంగా ఉన్నారు. గీతక్క అంటే రేవంత్ అన్న భార్య, సీతక్క, సురేఖక్క మంత్రులు, వాళ్ళు ముగ్గురే సంతోషంగా ఉన్నారు ఆడబిడ్డలు. కానీ ముఖ్యమంత్రి మాటలు ఎట్లున్నాయి? కోటి మంది ఆడపిల్లల్ని కోటీశ్వరులు చేస్తా అంటాడు. నువ్వు కోటీశ్వరులు చేసినేమో కానీ ఉన్న ఇల్లు గుల్కో గుల్లగొట్టకపోతే చాలు, తులం బంగారం అన్నాడు. నాకైతే డౌట్ ఏంటంటే మెడల మంగళసూత్రం గుంజుకోకపోతే ఈయన గొప్పోడు, మంచోళ్ళు కాదు కాంగ్రెస్ వాళ్ళు. నేను అందుకే మీకు దండం పెట్టి చెప్పేది, మోసాన్ని మోసంతో జయించాలి, హుషారుగా పనిచేయాలి.
తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గ నేతలతో కేటీఆర్ భేటీ అయ్యారు. ఇప్పటివరకు వారితో మాట్లాడారు. రేవంత్ సర్కార్ ఎలక్షన్ టైంలో డబ్బులు పంచేందుకు ప్రతి ఇంటికి వస్తుంది. సో ఈ నేపథ్యంలో డబ్బులు తీసుకోండి, కానీ ఓటు మాత్రం కారు పార్టీకే వేయాలి, అంటే బీఆర్ఎస్కి మాత్రమే వేయాలంటూ కూడా అక్కడి వారందరికీ చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా మూసీ పేరుతో హైదరాబాద్లో ఇల్లు కూల్చివేశారు అంటూ కూడా విమర్శలు చేశారు.